ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను.
అది మనల్ని నీతిమంతులుగా తీర్చుటకు ఆయన లేపబడెను. నీతి English He was delivered for our offenses and was raised again for our justification. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. నిన్ను నీతిమంతుడుగా, నిన్ను నీతిమంతురాలుగా తీర్చుటకు ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచెను. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. పరిశుద్ధత, హోలీనెస్, చూపులో పరిశుద్ధత, ఆలోచనలో పరిశుద్ధత కదూ. అనేక సార్లు ఈ మధ్యలో మనం చూస్తున్నాం, సేవకులు ఎలాగంటే గొప్ప గొప్ప సేవకులు పడిపోతున్నారు. గొప్ప గొప్ప సేవకులు, గంభీరమైన సేవ చేసిన సేవకులు, నేను పేరు చెప్పదలుచుకోలేదు, కానీ సేవకులు అపవాది వలలో పడిపోతున్నారు. ఎందుకో తెలుసా? పరిశుద్ధత లేక, పరిశుద్ధత లేక. నాన్నగారు ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, అంటే మా నాన్నగారు అని పదే పదే చెప్తులేదు, కానీ నాకు తెలిసిన దేవుని సేవకుల్లో ఒక మచ్చ డబ్బు విషయంలో కానీ, స్త్రీ విషయంలో కానీ, లోకరీత విషయంలో కానీ మచ్చలేని సేవకుడు ఎవరు అనగా నాన్నగారు జోషి గారు. ఆయన మరణించే వరకు, ఆయన ఆఖరి శ్వాస వరకు ఒక మచ్చలేని, ఒక రిమార్క్ లేని ఆ సేవకుగా నాన్నగారు జీవించారు. అటువంటి సేవ నేను తమ్ముడు Bakht Singh గారు, we strive for that. ఎవరన్నా ఒక జాగ్రత్త, ఒక సిస్టర్ వచ్చి కొంచెం చనువు తీసుకుంటే నాన్నగారు ఏమనేవారో తెలుసా? అమ్మా చెల్లెమ్మ ఏం చేయమంటావు ప్రార్థన అనేవారు. పరిశుద్ధత, సేవలో పరిశుద్ధత, జాగ్రత్త, మాటలో పరిశుద్ధత. కొంతమంది మాటలు మాడతారు, ఎంత సర్కాస్టిక్గా మాట్లాడతారు, కొంతమంది చాలా వ్యంగ్యంగా మాట్లాడతారు, కొంతమంది చాలా ఎలాగంటే ఇంకా తేనెతో పట్టిన మాటలాగా మాట్లాడుతూ ఉంటారు. తమ్ముళ్ళు కానీ, చెల్లెళ్ళు కానీ, సిస్టర్స్ కానీ, బ్రదర్స్ కానీ జాగ్రత్త. పెళ్లి కానప్పుడు అమ్మ జాగ్రత్త వినాలి, చెల్లెళ్ళు జాగ్రత్త వినాలి, సొంత అన్నగా చెప్తున్నాను. పెళ్లి కాని చెల్లెళ్ళు, పెళ్లి కాని సిస్టర్ జాగ్రత్తగా ఉండాలి. పురుషుడితో మాట్లాడేటప్పుడు, ఇతర పురుషుడితో మాట్లాడేటప్పుడు, ఆఫీస్లో కానీ, కాలేజీలో కానీ, లేకపోతే సంఘంలో కానీ, సేవలో కానీ మాట్లాడేటప్పుడు, వారితో మీరు సేవలో పాల్గొంటున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి సుమా. ఎందుకు అనగా ఒక మాట, ఏది పోయినా మనం సంపాదించుకోగలుగుతాం, ఏది పోయినా మనం సంపాదించుకోగలుగుతాం. ఒకసారి క్యారెక్టర్ పోయిందంటే మనం సంపాదించుకోలేము. కాబట్టి పరిశుద్ధత నీ జీవితంలో మొట్టమొదటి ఆశ్రయపురము పరిశుద్ధత. అడుగుతున్నాను ఈరోజు, నువ్వు అనవచ్చు, అన్న లోకంలో ఉన్నాను, పరిశుద్ధంగా జీవించలేకపోయాను, ప్రారంభించాను నా విశ్వాస యాత్ర పరిశుద్ధంగానే ప్రారంభించాను, కానీ అన్న ఈ రిలేషన్షిప్ అమ్మాయి వలలో పడిపోయాను, అబ్బాయి వలలో పడిపోయాను, ఈ రిలేషన్షిప్లో పడిపోయాను, నా హృదయం బద్దలైపోయింది. నా అమ్మ చెల్లెమ్మను అనవచ్చు, ప్రియ సిస్టర్ నువ్వు అనవచ్చు, అన్న అనుకోని రీతిగా నేను ఈ అబ్బాయికి నేను అప్పగించేశాను, నన్ను నేను అప్పగించేశాను అన్న. ఏ రీతిగా పరిశుద్ధత? అమ్మ దేవుడు క్షమిస్తాడని నేను విన్నాను, పరిశుద్ధమైన దేవుడు నేను పరిశుద్ధంగా ఉండాలని ఆశపడుతున్నాడు, కానీ నేను పరిశుద్ధుడు కాదన్నా అని అనుకుంటున్నావేమో ఈరోజు. అపవాది చెప్తున్న మాట, అపవాది నీకు చెప్తున్న మాట, you are not a holy person, you are not qualified, దేవుడు నిన్ను క్షమించడు, నువ్వు క్షమించుటకు అర్హుడవు కాదు, అర్హుడవు కాదని అపవాది చెప్తున్నాడు. ఈరోజు ఒక శుభకరమైన వార్త, నువ్వు ఎటువంటి పాపం చేసినా, ఎటువంటి ఊపిలో నువ్వు ఉన్నా, ఎంత దూరంకి దేవుడికి ఎంత దూరంగా వెళ్ళిపోయినా సరే, దేవుడు నీ గురించి నీ వెనకాల వస్తున్నాడు. నిన్ను వెంబడించే దేవుడు, నిన్ను వెతుక్కుంటూ పేరు పెట్టి పిలిచిన దేవుడు నేను అడుగుతున్నాడు. వస్తావా ఈరోజు? చెప్తావా, ప్రభువా కదేశు అనే ఆశ్రయపురము నా జీవితంలో ఉండాలి ప్రభువా, పరిశుద్ధత నా జీవితంలో ఉండాలి ప్రభువా, ఇదిగో నాయన నా హృదయం, ఇదిగో ప్రభువా నా జీవితం. పరిశుద్ధ జీవితం జీవించాలి అనగా దేవునితో కనెక్ట్ అయి ఉండాలి. పరిశుద్ధ జీవితం జీవించాలి అనగా దేవుని వాక్యము తెలిసి ఉండాలి. పరిశుద్ధ జీవితం జీవించాలి అనగా దేవుని వైపు ఆధారపడాలి. దేవుడు చేసిన క్రియ, శిలువ మీద చేసిన క్రియను నమ్మాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.